S eight news కి స్వాగతం. మెదక్ లోక్సభ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు నామినేషన్ కార్యక్రమానికి హాజరైన తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి అనంతరం పట్టణంలో రోడ్ షోలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మైనంపల్లి రోహిత్, మెదక్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు, మైనంపల్లి హనుమంతరావు, చెరుకు శ్రీనివాసరెడ్డి, ఆవుల రాజిరెడ్డి, నర్సారెడ్డి, కాట శ్రీనివాస్ గౌడ్, హరికృష్ణ, మదన్ రెడ్డి, తూర్పు జగ్గారెడ్డి, జిల్లా నాయకులు, వివిధ మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, చెరుకు శ్రీనివాస్ రెడ్డి నాయకత్వం, జై రేవంత్ అన్న. Happy birthday, happy birthday, happy birthday Revanth అన్న నాయకత్వం, శ్రీనన్న నాయకత్వం.
పరమేశ్వర కొంచెం వెనక జరగ.
ఎండకి ఎక్కువ సలహా తాగొద్దు.
దుపాకీలను చూపించమని నేను అడుగుతున్నా. ఇవాళ ఎమ్మెల్యేగా దుబ్బాకలో అక్కడి ప్రజల్ని, అక్కడి రైతులను వంచిస్తే ఆ ప్రాంత ప్రజలు తిరస్కరించిన రఘునందన్ రావు మళ్ళీ రంగు మార్చి రంగు మార్చి మెదక్ పార్లమెంట్ లో ఓట్లేయమని అడుగుతున్నాడు. నేను అడుగుతున్న రఘునందన్ రావుకు ఓటేసి ఒకవేళ ఎంపీ అయితే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కాకుండా చంద్రబాబు నాయుడు రా. ఈ పదేళ్ళు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఉన్నాడు, ఒక్క పరిశ్రమ అయినా ఇచ్చిందా అని చెప్పి నేను సవాలు విసురుతున్నా. బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళకు మా మిత్రుడు చెప్తున్నాడు, తీసుకొచ్చి ఇవాళ చేనేత పరిశ్రమ కుప్పకొచ్చిండు, చిన్న పరిశ్రమలు అన్ని కూడా మూతపడ్డాయని చెప్పి ఇక్కడ ఒక నిరుద్యోగ యువకుడు చెప్తున్నాడు. నేను అడుగుతున్నా, నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా పదేళ్ళు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదేళ్ళు ఉన్నాడు. ఈ తన్నీరు హరీష్ రావు పదేళ్ళు రాష్ట్ర మంత్రి ఉన్నాడు. పదేళ్ళు అధికారం వెలగబెట్టిన వీళ్ళు ఈ మెదక్ పార్లమెంటు నియోజకవర్గంలో తెచ్చిన పరిశ్రమలన్నీ, ఇచ్చిన ఉద్యోగాలను లెక్క చెప్పిన తర్వాత మీరు ఓట్లు అడగాలని చెప్పి నేను సవాల్ విసురుతున్నా. అందుకే మిత్రులారా, వారిని చూసి వీళ్ళు జెండాలు మార్చిన వీళ్ళిద్దరు తోడు దొంగలే, గూడు పుటాలే. అయితే వాడు కాకపోతే వీడు ఈ మెదకు మట్టి పీడిస్తున్నారు తప్ప ఇందిరమ్మ కాలంలో తెచ్చిన పరిశ్రమలు ఇవాళ లక్షలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చినాయి తప్ప ఇవాళ వాళ్ళ వల్ల అయ్యిందేం లేదు. నేను గుర్తు చేయదలుచుకున్న ఈ ప్రాంత ప్రజలకు, ఆనాడు పంజాబ్ తీవ్రవాదుల చేతుల్లో తుపాకీ తూటాలకు బలయ్యి చివరి రక్తపట్టు వరకు దారపోసి నేల కొరిగిన ఇందిరమ్మ నేల కొరిగినాడు ఈ మెదక్ పార్లమెంటు సభ్యురాలుగానే చివరి శ్వాస వదిలిండ్రు. ఈ సంగతి మరువకు మెదకు బిడ్డ. ఆనాడు మీరు మీ రక్తాన్ని చెమటగా మార్చి ఈ మూడు రంగుల జెండాను మీ భుజాల మీద మోసి ఇందిరమ్మను పల్లకీలో పార్లమెంట్ పంపించింది కాబట్టి ఈ మెదక్ జిల్లాకు వేలాది పరిశ్రమలు వచ్చినాయి, లక్షలాది ఉద్యోగాలు వచ్చినాయి, ఈ ప్రాంతం అభివృద్ధి పదం వైపు నడిచింది. కానీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా మనకు ఏకాన ఇచ్చింది. ఈయన కాపలా ఉన్నదేవాడు బిడ్డ, ఎవరో తెలుసా? ఆయన వస్తావా నా బిడ్డ, టచ్ చేసి చూడు. హైటెన్షన్ వైర్ కింద కాకి తగ్గితే ఎట్లయితుందో కాంగ్రెస్ మీద చెయ్యి పెడితే మాడి మసైపోతావు బిడ్డ.
నీ తాతలు ముత్తాతలు గుర్తు రావాలి కాంగ్రెస్ టచ్ చేస్తే నువ్వు అనుకుంటున్నావేమో. నేను జైపాల్ రెడ్డి జానారెడ్డి కాదు బిడ్డ, మర్యాద ఉండనికే బట్టలు పదించి రోడ్డు మీద ఉరికించి కొట్టిస్తా బిడ్డ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, ప్రజా తీర్పిచ్చిన ప్రభుత్వం, ప్రజల మన్నన పొందిన ప్రభుత్వం, వంద రోజుల్లో ఆరు గ్యారంటీల ఐదు గ్యారంటీలు అమలు చేసిన ప్రభుత్వం. మా ప్రభుత్వాన్ని పడగొడతారా నువ్వు మోడీ కలిసి? నువ్వు మోడీ చీకట్లో మాట్లాడుకుంటే అయిపోయింది అనుకుంటున్నావా? రా బిడ్డ, మోడీ వస్తాడో మోడీ తాతను తెచ్చుకుంటా.